Hello friends, welcome back to my channel. Amarkantak Narmada నది జన్మస్థలం. ఇది మధ్యప్రదేశ్లో అనుపూర్ డిస్ట్రిక్ట్లో ఉంది. నర్మదా ఉద్గమ్ మందిర్ అని కూడా అంటారు. మేము మొన్న ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే కొంచెం ఫారెస్ట్ ఏరియా మీదుగా రోడ్ ప్రయాణం ద్వారా చేరుకోవాల్సి ఉంటుంది. ఇలా టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత నదీ స్నానాలు అవి చేసుకోవటానికైతే అరేంజ్ చేశారు.
ఉంటుంది లోపలికి వెళ్ళడానికి అనేసి ఏదో అన్నాడు కదా.
చూసారా చూసారా బాగా అందుకే రామ సూపర్.
ఈ ప్రెమిసెస్ అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ స్నానాలు అవి చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనకి ఈ నీటి ధార కనిపిస్తుంది కదా, ఈ ధారే ఆరిజిన్ ఆఫ్ నర్మదా అని అంటారు. అంటే ఇక్కడ నుంచి నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుందంట. పురాణాల కథనాల ప్రకారం సాక్షాత్తు పరమేశ్వరుని శరీరం నుంచి వచ్చిన జలధారులే నర్మదా నది అని చెప్తారు. నర్మదా అంటే ఆహ్లాదకరమైనది అని అర్థం. శివపార్వతుల కుమార్తెగా శివపార్వతుల చెమట ద్వారా ఉద్భవించిన కన్యకా నర్మదా నది గురించి మన పురాణాల్లో కూడా చెప్పబడినది. ఈ నదిని కింగ్ ఆఫ్ రివర్స్ అని కూడా అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుని శరీరం నుంచి వచ్చిన జలధారులే ఈ నర్మదా నది అని కూడా చెప్తారు. ఇలా మేమందరం ఆ నది దగ్గర ఉన్న హనుమంతుణ్ణి కూడా పూజించుకున్నాము. ప్రతిరోజు సూర్యభగవానుడు కూడా తప్పకుండా నర్మదా నదిని నమస్కరించుకుంటాడంట. మన ఇండియాలో ఉన్న పుణ్య నదుల్లో నర్మదా నది 5th ప్లేస్లో ఉంది. తర్వాత మేమందరం మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. లోపల చూడండి అసలు ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా టెంపుల్. మధ్యలో అలా కోనేరు, కోనేరు మధ్యలో నర్మదా మాత అయితే దర్శనమిస్తున్నారు. ఇలా నేను కూడా నర్మదా మాతాని పూజించుకున్నాను. నర్మదాదేవి గుడి చుట్టూ పార్వతీదేవి గుడితో పాటు శివుడు, సీతారాముడు, కాలభైరవ స్వామి ఇలా ఇంకా ఎన్నో దేవుళ్ళ ఆలయాలు కూడా ఉన్నాయి. నర్మదా మాతాని మా రేవా అంటే శివుని కుమార్తె అని కూడా పిలుస్తారంట.
వస్తున్నాను వస్తున్నాను.
ఈ టెంపుల్లో ప్రతి శివరాత్రికి, నర్మదా జయంతికి, వైశాఖ పౌర్ణమికి జాతరలు, పూజలు జరుగుతాయంట. శివరాత్రి నాడు నర్మదా నదిలో స్నానం చేసి ముందుగా శివుణ్ణి దర్శించుకొని తర్వాత నర్మదాదేవిని పూజించినట్లయితే పుణ్యం కలుగుతుందని భక్తులు విశ్వాసం.
ఓం సిద్ధేశ్వరం.
నాకు ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఇంకా టైం స్పెండ్ చేయాలి అనిపించింది. మీరు ఎప్పుడైనా ఎంపీ సైడ్ వెళ్ళినట్టయితే ఈ టెంపుల్కి తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడున్న శివలింగానికైతే అందరూ అభిషేకం చేసి పూజ చేసుకుంటూ ఉన్నారు.
బస్.
శివ పరివారం, శివ పరివారం.
లోపల గణేష, ఇటు పక్క ఈయన కార్తీక్.
శివరాత్రికి పూజలు చాలా బాగా అవుతాయంట ఇక్కడ.
ఇదిగమ్మా, ఇక్కడ శివలింగం ఉంది కదా, శివలింగం.
నదిలో నర్మదా మాత ఎదురుగానే శివలింగం కూడా ఉన్నది. అక్కడ మేము కూడా పూజలు అవి చేసి దీపాలు అవి వెలిగించాము. చాలా బాగా అనిపించింది. మేము ఇంకా దీపాలు పెట్టేసుకొని ఆ టెంపుల్ నుంచి అయితే బయలుదేరిపోయాము. తర్వాత అక్కడే దగ్గరలో ఉన్న శ్రీయంత్ర మహామేరు మందిర్, 3D temple, త్రిముఖి ఆలయం అని కూడా అంటారు. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. మన ఇండియాలోనే ఫస్ట్ శ్రీయంత్ర మందిరం ఇదే. చాలా బ్యూటిఫుల్గా అండ్ ప్లెజెంట్గా ఉంది ఆ గ్రీనరీ సరౌండింగ్స్ అంతా కూడా. ఇక్కడ చూస్తే టెంపుల్ ఎంట్రన్స్లోనే లక్ష్మీ, సరస్వతి, కాళీ, భువనేశ్వరి దేవి ముఖాలు సూచించే ప్రవేశ ద్వారం. ఈ నాలుగు ముఖాలతో ఉన్న భారీ శిల్పం ఈ టెంపుల్కి మరింత కీలకమైనదనే చెప్పొచ్చు.
త్రిముఖి అంటే మూడు ముఖాలు అనుకుంటారు, కానీ అక్కడ నాలుగు ముఖాలు ఉంటాయి. ఈస్ట్ సైడ్ అంటే ఎంట్రీ సైడ్ మనకి సరస్వతీదేవి కనిపిస్తారు. North side Bhuvaneshwari Devi, south side Kalimata, west side Lakshmidevi. Lakshmidevi శ్రీయంత్రాన్ని చూస్తూ ఉంటారంట. మనం అలా టెంపుల్ లోపలికి వెళ్తే సరస్వతీమాత ఇంకా మహాలక్ష్మీదేవి విగ్రహాలు అయితే ఉంటాయి. బయట ఉన్న విగ్రహాలన్నీ యోగినీలు అంటారు. ఇవి మొత్తం 64 యోగిని బొమ్మలు ఉంటాయి. అంటే ఒకవైపు 16 ఉంటాయి. ఈ త్రిముఖి ఆలయంలో నుంచే మనకి శ్రీయంత్ర మందిర్లోకి ఎంట్రీ అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు క్లోజ్ ఉండేది ఈ ఎంట్రీ, మేము లోపలికైతే వెళ్ళలేకపోయాము. దీన్ని కర్ణా మందిర్ అని కూడా అంటారు. 1981 అంటే 1981లో అయితే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారంట. కానీ ఇప్పటి వరకు కూడా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణం కేవలం గురు పుష్య నక్షత్రం సమయంలో మాత్రమే నిర్మాణం జరుపుతుంటారంట. మరి అవి ఇయర్లీ 4-5 రోజులు మాత్రమే వస్తాయి. అందుకనేసి ఈ కన్స్ట్రక్షన్ అనేది లేట్ అవుతుందంట. ఈ టెంపుల్లోనికైతే ఎంట్రీ క్లోజ్ చేశారు కదా, అందుకే మేము ఆ త్రిముఖి ఆలయం పక్కన ఉన్న ఆ కొండ మీద వరకు ఎక్కైతే ఈ వీడియో అనేది క్యాప్చర్ చేశాము. ఇది మా హస్బెండే క్యాప్చర్ చేశారు వీడియో. అయితే ఈ శ్రీయంత్ర గర్భగుడిలో 8 లోహాల మిశ్రమమైన 62 అంగుళాల ఎత్తైన త్రిపుర సుందరీదేవి విగ్రహం అయితే ఉంటుందంట. మేము ఎంపీలో విజిట్ చేసిన ఈ 2 టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. దగ్గరలో జైన్ టెంపుల్ కూడా ఉండేది, మేము విజిట్ చేయలేకపోయాము. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేసి షేర్ అయితే చేసేయండి. Thank you.